ఓం నమో వెంకటేశాయ నమః. వాడపల్లిలో వేంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఇవాళ రెండవ శనివారం సందర్భంగా వేకువజాము నుంచే భక్తులు వేలాదిగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని, స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి, స్వామివారి నిత్యాన్నదాన ప్రసాదంగా అన్నదానాన్ని స్వీకరించి సంతృప్తికరంగా దర్శనం చేసుకుని భక్తులందరూ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు కూడా 70 నుంచి 80 వేల మధ్యలో భక్తులు వచ్చారు. సుమారుగా 60 లక్షల వరకు ఆదాయం సమకూరుతుందని అంచనా వేస్తుంది. గత వారం రద్దీని దృష్టిలో పెట్టుకుని ఈ వారం చంటి పిల్లలు, తల్లులకి ప్రత్యేకమైన క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సేవకులకు కూడా ప్రత్యేకమైన ద్వారం ద్వారా దర్శనం కల్పించడం జరుగుతుంది. అలాగే వికలాంగులకు కూడా వేరే ప్రత్యేకమైన ద్వారం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఉచిత లైన్ వాళ్ళకి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి వారు కూడా సమయాభావం తగ్గించడం కొరకు ఫ్రీ లైన్ రెండో లైన్ కూడా ఏర్పాటు చేయడం వల్ల ఈ రోజున సంపూర్ణంగా చాలా సమయపాలన తగ్గి భక్తులందరూ కూడా సంతృప్తికరంగా ఉచిత దర్శనంలో స్వామివారి దర్శనం చేసుకున్నారు. కాబట్టి ఈ మార్పులతోటి భక్తులందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. 7 వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం. స్వామి ఈ కలియుగంలో జనుల యొక్క పాపభారాన్ని నుంచి అందరినీ కూడా, భక్తులందరినీ కూడా ఉద్ధరించడానికి ఈ యొక్క క్షేత్రంలో స్వయంభూగా ఎర్రచందన స్వరూపుడై శంకుచక్ర గదలతోటి ఇక్కడ వెలియడం జరిగింది. అదేవిధంగా ఈరోజు శనివారం కావడం చేత తెల్లవారుజామున ఉదయం నుంచి స్వామివారి యొక్క సుప్రభాత సేవ, అర్చన, ఐశ్వర్యలక్ష్మి హోమం, వెంకటేశ్వర మూలమంత్రపూర్వక హోమం, అదేవిధంగా బాలభగవంత్ తదితర కార్యక్రమాలు పూర్తి చేసుకుని తదుపరి తెల్లవారుజాము నుంచి ఇప్పటి వరకు కూడా అనేకమైనటువంటి భక్త జనావళి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్వామివారికి విశేషం ఏంటంటే 7 శనివారాలు, 7 వారాలు ఏదైనా సరే వరుసగా దర్శనం చేసుకున్నట్లయితే తప్పనిసరిగా మనం అనుకున్నటువంటి మనస్సులోని సంకల్పాలన్నీ కూడా నెరవేరుతాయి. అటువంటి మహత్యం కలిగినటువంటి స్వామివారు.